హలో అందరికీ, ఇంట్లో ఉన్న వాటితోనే ఫిష్ ఫ్రై చాలా టేస్టీగా చేసేద్దామా? ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫిష్ తీసుకొని క్లీన్ చేసి లెమన్ జ్యూస్ పిండి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం వెల్లుల్లి, అల్లం, కొత్తిమీర, కొంచెం వేయించిన మెంతులు అన్నీ కలిపి ఇలా మసాలా పట్టేసుకోవాలి. ఆ మసాలా పేస్ట్ వేసి తగినంత ఉప్పు, కారం, కొంచెం పసుపు, గరం మసాలా, కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ వేసాను అనమాట. ఇవంతా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేయాలి. ఆయిల్ వేసేసుకున్నాక అంతా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్, వీలుంటే వన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. బాగా మసాలా అంతా పట్టేస్తుంది అనమాట. నేను ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకొని చేసేస్తున్నాను. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఫిష్ వేసేసుకోవాలి. అసలు టూ మినిట్స్లో కుక్ అయిపోతుంది ఫిష్. ఇంత తొందరగా ఏది కుక్ కాదనుకుంటా, ఫిష్ అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. ఎప్పుడన్నా మా అత్తమ్మ చేస్తుండేది, ఫస్ట్ టైం నేను చేశాను. ప్రాసెస్ చెప్తుంటే టూ మినిట్స్లో ఒక్కొక్క సైడ్ కుక్ అయిపోయాయి. ఇలా టూ మినిట్స్ తర్వాత ఇంకొక సైడ్ తిప్పేసుకోవాలి. ఈ మసాలా ఉంటుంది కదా, అది కూడా అంతా ఫిష్ మీదనే అలా పెట్టేసాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ కూడా కుక్ కావాలని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడు తినని మా అబ్బాయి కూడా సూపర్గా ఉంది మమ్మీ అని చాలా ఇష్టంగా తిన్నాడు అనమాట. ఎమ్మికి కూడా ఉందన్నాడు. ఎక్కువ స్పైసెస్ వేయలేదు కదా, అందుకు చాలా బాగుందన్నాడు. అంతే వీడియో. Bye friends.